నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Khammam Raparthi Nagar యాభై యాభై ఎనిమిదవ డివిజన్ పరిధి పెట్రోల్ బంక్ మార్గంలోని గణేష్ ఉత్సవ కమిటీ పదిహేడవ వార్షికోత్సవంలో భాగంగా గణేష్ నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. శ్రీ గణేష్ ఉత్సవ కార్యవర్గం కార్యనిర్వాహకులు నార్నె వెంకట ప్రసాద్, రూపావాణి దంపతుల ఆధ్వర్యంలో పద్మజ కుటుంబీకులు స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ జరిపి తొలి రోజు పూజలు నిర్వహించారు. సాయంత్రం కోదండ రామాచార్యుల ఆధ్వర్యంలో శ్రీ వినాయక వ్రత మహత్యం కథ నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వినియోగం చేశారు. నవరాత్రి ఉత్సవాలను కార్యవర్గ సభ్యులు ఏటుకూరి లక్ష్మణరావు, రాయల మల్లికార్జునరావు, గోల్కొండ అంజయ్య, నూకం శ్రీనివాసరావు, శెట్టి లక్ష్మణరావు, రేపల శ్రీనివాసరావు, గుత్తా నరసింహారావు, కల్వకుంట్ల ఉపేందర్, గుండెపిన్ని నాగేశ్వరరావు, బండి జగన్మోహన్ ప్రసాద్, ఆళ్ల మురళీకృష్ణ, తుమ్మ సత్యనారాయణ రెడ్డి, నాగండ్ల వెంకటేశ్వరరావు, మామునూరు రాజేష్, ఇంటూరి శేఖర్రావు, నూకవరపు వీరభద్రరావు తదితరులు పర్యవేక్షించారు.
బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతు
పరిసమాప్తమైంది. భక్తుల స్వామిని దర్శించుకొని ఇక్కడ కమిటీ వారు అయ్యగారు తీర్థప్రసాద్ సార్ తీసుకుని
కొన్ని గంటలు
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
నీళ్ళు పెట్టి మీరు కళ్ళకద్దుకోండి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. పాదారవిందయోః దివ్యసువర్ణ మంత్రపుష్పం సమర్పయామి చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం
ఇంకోటి.
నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం దివ్యశ్రీ చందనాది పరిమళద్రవ్యాణి సమర్పయామి. ఆయనేతే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీః సముద్రస్య గృహాయిమే శ్రీవరసిద్ధి సమర్పయామి. అక్షతై.
పూజ చేస్తూ ఉండండి. పుష్పాలు అయిపోతే అక్షతలు వేయండి. సంభవద్భిద్రవ్యైః సంభవతా నియమేన యావచ్చక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. తదంగ కలశారాధనం కలశం గంధపుష్పాక్షతైరభ్యర్చ కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితః సర్వే కలశాంబు సమాశ్రితాః.